Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి paratha. జనరల్గా స్వీట్ కొబ్బరి paratha చేసుకుంటారు, కానీ ఇలా స్పైసీగా ఎవరు ట్రై చేసిండరు. చాలా బాగుంటాయి ఈ కొబ్బరి paratha. మిక్సీలో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, ఒక పావు కప్పు వరకు కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పిండి తడపడానికి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలా తడుపుకోవాలి. పరాటాలు సాఫ్ట్గా రావాలంటే ఇలాగా పిండిని చాలాసేపు ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ ముద్ద పైన ఒక క్లాత్ కప్పేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్ని తీసుకోవాలి. ఇప్పుడు పొడి పిండిని చల్లుకొని ఇప్పుడు చపాతీలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందుపైన మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి స్టఫ్ని ఇందులోకి పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ పరాటాని క్లోజ్ చేయాలి. స్టఫ్ బయటికి రాకుండా నీట్గా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పరాటాల్లా ఒత్తుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా లైట్గా ఒత్తుకోవాలి ఈ పరాటాలను. ఇప్పుడు ప్యాన్ పైన వేసుకొని ఇప్పుడు ఈ పరాటాను ఒకవైపు నూనెను రాసుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు మరోవైపు కూడా నూనెను రాసుకోవాలి. రెండు వైపులా చక్కగా paratha కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పరాటాని తీసుకొని ఇలాగా ఫోర్ ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి paratha రెడీ అయిపోయింది. చూసారు కదా స్టఫ్. ఈ పరాటాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కూడా బాగుంటాయి. కొబ్బరి పరాటాలు నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.